యోధునికి, స్వాతంత్ర సమర యోధునికి, సద్గుణాల జ్ఞానశీలికి, సాహిత్య పేలో సంస్కారికి సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. వేద భూమిలో పుట్టినందుకు, వేదాలను చదివినందుకు, వేదాలను చదివినందుకు, వేదాలను చదివినందుకు, సకల జ్ఞానం పొందినందుకు, సద్గురువుగా ఎదిగినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. పరిపూర్ణ తర్కారానికి, పరిపక్వత తత్వవేత్తకి, పరిపక్వత తత్వవేత్తకి, పరిపక్వత తత్వవేత్తకి, ఫిలాసఫీ ప్రొఫెసరుకు, ప్రపంచ పెద్ద గురువుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసరుకు, బనారసు వైస్ ఛాన్సలర్కు, బనారసు వైస్ ఛాన్సలర్కు భారతరత్న పొందినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. మైసూరు యూనివర్సిటీకి ప్రొఫెసరుగా ఉన్నందుకు, ప్రొఫెసరుగా ఉన్నందుకు, ప్రొఫెసరుగా ఉన్నందుకు, మానవీయ విలువలు నేర్పినందుకు, మానవీయ విలువలు నేర్పినందుకు, ఢిల్లీ యూనివర్సిటీ ఛాన్సలర్కు దశ దిశ కీర్తిని పొందినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. భారత ప్రథమ ఉపరాష్ట్రపతికి, భావితరాల స్ఫూర్తిదాతకి, భావితరాల స్ఫూర్తిదాతకి, భావితరాల స్ఫూర్తిదాతకి, భారత ద్వితీయ రాష్ట్రపతికి, భవిష్యత్తు చెప్పిన తత్వవేత్తకి సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. అసమాన బోధకుడికి, అసాధారణ ప్రజ్ఞాశీలి, అసాధారణ ప్రజ్ఞాశీలి, అజ్ఞాన ప్రజ్ఞాశీలి, ఆదర్శ ఆచార్యునికి, ఆదర్శ ఆచార్యునికి, అఖండ జ్ఞాన దివ్యమూర్తికి సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. రాటుదేలిన జ్ఞానదాతకు, రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రాజ్యాంగ పరిషత్తు సభ్యునికి, రాజనీతిజ్ఞుడుగా వెలిగినందుకు, రారాజుగా నిలిచినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. వేదాంత విజ్ఞాన గాని ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు, దౌత్యవేత్తగా రాణించినందుకు, దౌత్యవేత్తగా రాణించినందుకు, దేశభక్తిని చాటినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. భారతీయ తత్వాన్ని రాసినందుకు, భారత గౌరవం పెంచినందుకు, భారత గౌరవం పెంచినందుకు, భారత గౌరవం పెంచినందుకు, విద్యాబుద్ధులు నేర్పినందుకు, విద్యాబుద్ధులు నేర్పినందుకు, విశ్వజ్ఞానాన్ని అందించినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. ఉపాధ్యాయుడిగా బోధించినందుకు, ఉత్సాహాన్ని రేకెత్తించిన, ఉత్సాహాన్ని రేకెత్తించిన, ఉత్సాహాన్ని రేకెత్తించిన, ఉద్దండ పిండం ఎదిగినందుకు, ఉద్దండ పిండం ఎదిగినందుకు, ఉపాధ్యాయ దినోత్సవం జరిగినందుకు సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. సర్వేపల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు. జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణకు, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్.